ఈరోజు మన సంయుక్త సేవా సంస్థ కార్యాలయానికి పచ్చిపులుసు వెంకన్న, ఆయన సతీమణి పార్వతి గారు, అలాగే వారి కుమారుడు వేదవ్యాస్ గారు రావడం జరిగింది. వెంకన్న గారు కొద్దిగా ప- పని ఉన్నందువల్ల మేడం గారిని బాబుని పంపించారు. ఈరోజు మేడము బాబు రావడానికి కారణం ఏంటంటే, మన సంస్థల ద్వారా ఒక ఇద్దరు పిల్లల్ని దత్తత తీసుకొని వాళ్ళ చదువుకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయడమే కాకుండా వారికి ఏ అవసరమైనా మేము తల్లిదండ్రులాగే మేము అండగా ఉంటామని భరోసాతో ముందుకు వచ్చారు. వారికి మన సంస్థ సభ్యులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే వేదవ్యాస్ మంచిగా చదువుకొని గొప్ప స్థాయికి ఎదగాలని, అందరికీ ఇటువంటి వారిని ఎంతోమందిని చదివించేంత శక్తి ఆ భగవంతుడు వేదవ్యాస్కి వారి కుటుంబ సభ్యులకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. పిల్లలందరి తరపున మేడంకి, వేదవ్యాస్ గారికి, వెంకన్న గారికి మీ చప్పట్లతో అభినందనలు తెలియజేయాలి. ప్రతి నెల ప్రతి నెలలాగే ఈరోజు కూడా ఈ సంస్థ సంరక్షణ ఉన్న పిల్లలకి నిత్యావసర సరుకులు అందజేయడం జరుగుతుంది. మా ఈ సంస్థకు ప్రతి నెల చందా రూపంలో సహాయం అందజేస్తున్న ప్రతి ఒక్క దాతకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు దాతలు ముందుకు రావడం వల్ల ఇంతమంది పిల్లల్ని మేము దత్తత తీసుకొని చదివిస్తున్నాము. అలాగే బయట పిల్లలను కూడా, పేద పిల్లలను తీసుకొని ఇక్కడ ఉచితంగా ముగ్గురు టీచర్స్ని పెట్టి ఉచితంగా ట్యూషన్ చెప్పి వారిని విద్యలో ముందుకు పోయే విధంగా మేము వాళ్ళని ప్రోత్సహిస్తూ నడిపిస్తూ ఉన్నాము. ఇవన్నీ చేయగలుగుతున్నామంటే మాకు నెలవారీ చందాలు ఇచ్చే దాతలు ఎంతోమంది ఉన్నారు. వారు ఇచ్చే ప్రోత్సాహం, వాళ్ళు ఇచ్చే సహాయ సహకారాల వల్ల ఈ సేవా సంస్థ ముందుకు నడుస్తూ ఉందని తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా పిల్లలను దత్తత తీసుకున్న దాతలకు, సంస్థకు నెలవారీ చందాలు అందజేస్తున్న దాతలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మామూలుగా
<laughs>
వీడియో క్లిప్ తీసి.